Hi friends, good morning everyone. జై భోలే బాబా, జై శ్రీరామ్ అందరికి. ఈరోజు సౌడమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ టెంపుల్ హైదరాబాద్ నుంచి లెవెన్ కిలోమీటర్స్. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి morning six A M to nine P M. Temple లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. టెంపుల్ అంటే చాలా అంటే చాలా బాగుంది. హిమాయత్ సాగర్ సమీపంలోని సౌడమ్మ ఆలయాన్ని ఆలయం నిజానికి భవానీ బంగారు సౌడమ్మ ఆలయం. ఇది హిమాయత్ సాగర్కు దగ్గర ఉన్న మానస కొండల ప్రాంతంలో ఉన్న ఒక ప్రముఖ ఆలయం. హిమాయత్ సాగర్ సరస్సు నిజాం పాలనలో నిర్మించబడింది మరియు అతని కుమారుడు హిమాయత్ అలీ ఖాన్ పేరు పెట్టబడింది. అయితే ఆలయం నిర్దిష్ట నిర్దిష్ట చరిత్ర సరస్సు నిర్మాణంతో నేరుగా సంబంధం కలిగి లేదు. ఈ ఆలయం సౌడమ్మ దేవి అనుబంధానికి ప్రసిద్ధి చెందింది మరియు ఇది ఈ ప్రాంతంలోని భక్తులకు ప్రసిద్ధి చెందిన ప్రార్థనా స్థలం. ఆలయానికి అధికారికంగా భవానీ బంగారు సౌడమ్మ ఆలయం అని పిలుస్తారు. ఇది హిమాయత్ సాగర్ కు దగ్గర ఉన్న మానస కొండలపై ఉంది. ఇది సౌడమ్మ దేవతకు అంకితం చేయబడిన ప్రసిద్ధ ఆలయం. ఈ ఆలయం చాలా మంది భక్తులను ఆకర్షిస్తుంది. ఇది back side friends, temple back side. Himayat Sagar చెరువు అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై శ్రీరామన్, జై బోలే బాబా.